హాయ్ అండి, ఈరోజు tasty healthy dry fruits ragi laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ కప్ రాగి పిండిని తీసుకొని అందులోని ఉప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకొని సాఫ్ట్ మౌల్గా చేసుకొని పక్కన పెట్టి ఉంచుకుందాం. నెక్స్ట్ చపాతీ చేసుకునే ప్యాన్ తీసుకొని అందులో వన్ స్పూన్ గీ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తో అట్టులాగా చేసుకొని కాల్చుకోవాలి. వన్ సైడ్ కాలిన తర్వాత వేరే సైడ్ టర్న్ చేసుకొని నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. ఈ విధంగా మిగిలిన పిండి కూడా నెయ్యి వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత వేరే సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం పిండిని కూడా అట్టులాగా చేసుకొని నెయ్యి వేసుకుని రెండు వైపులా కాల్చుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. చల్లారిన తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా బ్రేక్ చేసుకోవాలి. మొత్తం అన్ని అట్లు కూడా చిన్న చిన్న ముక్కలుగా బ్రేక్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇది డ్రై ఫ్రూట్ లడ్డు కనుక మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ యూజ్ చేసుకొని లడ్డు ప్రిపేర్ చేసుకుంటాం. ఇందులో మనకి అవైలబిలిటీ ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్ని యూజ్ చేసి చేసుకోవచ్చు. ఇందులో ఫస్ట్ నేను పూల్ మక్కని, వాల్నట్స్, పీకన్ నట్స్, బాదం, జీడిపప్పు, కిస్మిస్, డేట్స్ డేట్స్ నేను వేయలేదు, మీరు వేసుకోవచ్చు కావాలనుకుంటే. Chia seeds, pumpkin seeds, flax seeds, ఇంకా మీకు అవైలబిలిటీలో ఉన్న అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఫైన్గా మిక్సీ చేసుకుని ఆ పొడిని తీసుకుని పక్కన పెట్టి ఉంచుకోవాలి. మనం ఇందులోని అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ యూస్ చేసి చేస్తున్నాం కనుక ఈ డ్రై ఫ్రూట్స్ చాలా హెల్దీ. నెక్స్ట్ వన్ కప్పు బెల్లం తురుమును తీసుకొని వాటర్ వేయకుండా ఒక మిక్సీ బౌల్లో వేసి బెల్లం తురుమును మరిగించాలి. వాటర్ వేయకుండా బెల్లం తురుమును మరిగిస్తున్నాము కనుక ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించాలి. బాగా మరిగిన తర్వాత టూ స్పూన్స్ గీ వేసి బెల్లం తురుమును మరిగించాలి. బాగా మరుగుతున్న తర్వాత ఆరు నుంచి పది వరకు యాలకులు దంచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వన్ కప్పు పచ్చి కొబ్బరి తురుము తురుమును వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మనం ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ పౌడర్, రాగిపిండి పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం బెల్లం తురుము, డ్రై ఫ్రూట్స్ పౌడరు, రాగిపిండి పౌడర్ మూడు బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి పది నిమిషాల తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండ చేసుకోవాలి. అంతే, Delicious dry fruits ragi laddu ready. ఈ లడ్డు రోజుకి ఒక్కటి తింటే చాలు, పెద్దవాళ్ళకి కదా పిల్లలకి కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. బోన్స్ స్ట్రాంగ్గా ఉంటుంది, బ్రెయిన్ షార్ప్గా వర్క్ చేస్తుంది, హెయిర్ గ్రోత్ బాగుంటుంది, రోజంతా యాక్టివ్గా వర్క్ చేసుకుంటాం కూడా ఈ లడ్డు తింటే. మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.